ಗಂಟೆ ಕಳೆದನು ಮಾರ್ಷೆ गवर्नमेंटरी ಸಂರಕ್ಷಕ ಏನನೇ ಮೇರೆ ತಕ್ಕೊಂಡ ಕಾನಸಾಗರ ಅವರು ಏನು ಮಾಡ್ತಾರೆ ಆ ವಿಷಯನ ಏನು ಕನ್ಫರ್ಮೇಷನ್ ಕೊಡಲ್ಲ

இங்க இருக்கு சார் அந்த தையில நான் अझ पक्कमा लिएर सम्बन्ध ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అనేక రకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భూమిక పోషించే నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి అనేక విధాల ఇబ్బందులు పెడతా ఉన్నారు అనేక రకాల కేసులు పెడుతున్నారు ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తే ఒక తాలిబన్లను లేకపోతే ఏదో విదేశీ టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో వారిని ట్రీట్ చేసే విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి మరి ఒక ప్రజాప్రతినిధికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ప్రజాప్రతినిధులుగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ వారి మంత్రివర్గ సభ్యులు కానీ ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లేదు మరి ఇది ఇలాగే కొనసాగినా ఇబ్బంది లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పకుండా ఈ పరిస్థితిని అధిగమించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయి మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను ఒక ప్రజాప్రతినిధులకు న్యాయపరంగా ఇవ్వాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఇవ్వలే పని లేదా వారిని టెర్రరిస్టుల మాదిరి చూసి ఆ విధంగా మీరు వారిని ట్రీట్ చేస్తారా ఇది మంచి పద్ధతి అని నేను అడుగుతున్నాను ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం తీసుకునే చర్యలన్నీ కూడా మేము అందిస్తూ ఉన్నాం మీరు చేసే ఈ తప్పుడు విధానాలు రాబోయే రోజుల్లో ఇది ఒక అలవాటుగా మిగతా ప్రభుత్వాలు కూడా మారకూడదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా తప్పకుండా ప్రజాప్రతినిధులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని వారికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను వారికి కల్పించాల్సిన సదుపాయాలు కల్పించాలని పదే పదే నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా మరి మిదిన్ రెడ్డి గారు ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎదుర్కొంటారు తప్ప నాకు ఆ సౌకర్యం ఈ సౌకర్యం కావాలి అని చెప్పి చెప్పే వ్యక్తి కాదు ఇప్పుడు కూడా ఆయన ఏం కూడా నాకు చెప్పలేదు అయితే ఇక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా అక్కడ ప్రభుత్వం న్యాయపరంగా కల్పించిన సౌకర్యాలు కూడా అన్న చేసే పరిస్థితుల్లో లేదంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో ఎంత ఖర్చు వ్యవహారం చేస్తూ ఉందో అది మీ దృష్టికి తెస్తూ ఉన్నారు ఆయన బాగున్నాడు సంతోషంగా ఉన్నాడు సార్ మూడు పూటల భోజనానికి ఇంటి ఇంటి భోజనానికి ఒప్పుకున్నారా రూమ్లో టీవీ అలాంటిది ఏం లేదు మూడు పూటల భోజనం లేదు ఒక పూట భోజనానికి ప్రభుత్వం అదే న్యాయ న్యాయస్థానం అది పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆ విధంగా అలో చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను

ఈ ఏ డిస్టలరీ కానీ పర్మిషన్ ఇచ్చిన దాఖలాలు లేవు ఏ డిస్టల్ నుంచి కూడా మనం ఇల్లీగల్గానో లేకపోతే వేరే విధంగా తీసుకున్న దాఖలాలు కూడా లేవు అన్నీ కూడా పర్మిషన్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చారు డిస్టల్ రీస్కు ఆ డిస్టల్ రేస్ నుంచే గత మా ప్రభుత్వం కూడా పర్చేజ్ చేసింది తప్ప ఇవన్నీ కూడా ఈ ట్రాన్సాక్షన్ అంతా కూడా అఫీషియల్గా జరిగింది అఫీషియల్గా జరిగింది కాబట్టి కార్పొరేషన్ ద్వారా దీన్ని తప్పట్టే పని లేదు మీకు ఉదాహరణకు చెప్పాలంటే ఈరోజు జరిగే స్కామ్ భారతదేశంలోనే ఇంకా పెద్ద స్కామ్ ఈ లిక్కర్ స్కామ్ అక్కడ ఢిల్లీలో ఆ ప్రభుత్వం గవర్నమెంట్ షాపులను తీసి ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చింది ఇక్కడ మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తుల నుంచి తీసి ప్రభుత్వం నడిపింది ఈరోజు మళ్ళీ ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పే విధంగా ప్రభుత్వం నుంచి తీసి ప్రైవేటు వ్యక్తులకు చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది ఈరోజు అధిక ధరలే కాకుండా అధికంగా ఎక్కువ లిక్కర్ అమ్ముడు పోతాం ఇంటింటిలోనూ కూడా బాటిల్ ద్వారా సప్లై చేసే పరిస్థితి ఉంది బెల్ట్ షాపులు కాదు ప్రతి ఇంటికి కూడా సప్లై చేసే పరిస్థితి ఉంది మరి ఈరోజు అయినా కూడా ఆదాయం ఏమైనా పెరిగిందా గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే అంటే ఎక్కడ కూడా పెరగలేదు మేము చేసిందల్లా కూడా ప్రైవేట్ వ్యక్తుల నుంచి తీసి ప్రభుత్వం నడిపింది నీకేమో మీ ప్రభుత్వం దిగిపోయేటప్పటికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆ రోజు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కేవలం పదిహేడు వేల కోట్లు మీ ఆదాయం ఉన్నది మా ప్రభుత్వం దిగిపోయేటప్పటికీ క్వాంటిటీ తగ్గింది రేట్లు పెరిగాయి మేము ముఖ్య ధరలు పెట్టి గవర్నమెంట్ నుంచి తీసి మీరు అదేవిధంగా ప్రైవేట్ వెల్లుకు గవర్నమెంట్ నుంచి తీసి